గద్దె పీఠే ముందే చేయించినాడమ్మ, మా సీతమ్మకు నాడే చేయించినాడమ్మ. వడకట్టు వాకలాల ఓ కన్న తల్లులాల చూసి వద్దాము రండమ్మ, మా సీతమ్మను కలిసి వద్దాము రండమ్మ. మా తల్లి మానవదారి కన్నెత్తి చూడవదు, పన్నెత్తి నవ్వవదు, చూసి వద్దాము రండమ్మ, మా సీతమ్మను కలిసి వద్దాము రండమ్మ. 10,000 వసి పచ్చ ఉసాల దండ నాడే వేయించినాడమ్మ, మా సీతమ్మకు నేడే వేయించినాడమ్మ. వడకట్టు వాకలాల ఓ కన్న తల్లులాల చూసి వద్దాము రండమ్మ, మా సీతమ్మను కలిసి వద్దాము రండమ్మ. మా తల్లి మానవదారి కన్నెత్తి చూడవదు, పన్నెత్తి నవ్వవదు, చూసి వద్దాము రండమ్మ, మా సీతమ్మను కలిసి వద్దాము రండమ్మ. 4,000 వసి నల్ల ఉసాల దండ నాడే వేయించినాడమ్మ, మా సీతమ్మకు నేడే వేయించినాడమ్మ. అడకట్టు వాకలాల ఓ కన్న తల్లులాల కలిసి వద్దాము రండమ్మ, మా సీతమ్మను కలిసి వద్దాము రండమ్మ. మా తల్లి మానవదారి కన్నెత్తి చూడవదు, పన్నెత్తి నవ్వవదు, చూసి వద్దాము రండమ్మ, మా సీతమ్మను కలిసి వద్దాము రండమ్మ. 3,000 వసి ముత్యాల గద్దె పీటే ముందే వేయించినాడమ్మ.